నేను కండ్కుంటా విలేజ్లో టీడీపీ అభిమానిగా ఉండమే నేరమన్నట్టు నాకు ఇష్టం వచ్చిన డాక్టర్ బాబాసాబే డాక్టర్ బాహా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛను వినియోగించుకుంటూ ఉన్నత చదువులు చదువుకొని టీడీపీ అభిమానిగా ఉండి నేను అక్కడ ఆ పార్టీకి ఏజెంట్గా కూర్చోవడం జరిగింది అయితే ఇక నేను నేరుగా జరిగిన విషయం చెప్తాను ఏజెంట్గా కూర్చుంటే పిన్నిల్లి వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తమ్ముడు డైరెక్ట్గా పోలింగ్ బూత్లో నేను కూర్చున్న నూట పద్నాలుగు పోలింగ్ బూత్లోకి వచ్చి ఎరా మాదిగినా కొడక నీకు మాకు వ్యతిరేకంగా నువ్వు పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చునేంత ఎంత ధైర్యమారా నీకు ఎన్ని గుండెలు రా నీకు నియోజకవర్గం ఏమంటే గడగడ వణికిపోతుంది ఎంత ధైర్యంరా నీకు అని చెప్పి నానా దుర్భాషలాడాడు ఆ ఆడే క్రమంలో ఇంకో అతను పక్కనే వచ్చి ఆయన మూడు వందల మంది వచ్చాడు బయట మొత్తం మంది మార్బలు ఉన్నారు ఆయుధాలతోటి అలాగే అతని ఎమ్మటి లోపల బూత్లోకి ఆరుగురు వ్యక్తులు వచ్చారు ఆ ఆరుగురు వ్యక్తుల్లో ప్రధానంగా దేశిరెడ్డి నాసరెడ్డి అనే ఒకడు నన్ను అరే నా కొడక నిన్నే అనేది వినిపిస్తుందా నీకు అర్థమవుతుందా ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు నీ డెడ్ బాడీ ఉంటుంది నీకే ఇక నువ్వు పోలింగ్ బూత్ వదిలిపెట్టెళ్ళే ప్రసక్తే లేదు నీ శవమే వెళ్ళొద్ది ఐదు గంటల లోపు నేను చంపి ఏట్లో పడేస్తాను నా కొడక అని చెప్పి నానా భాషలు తిట్టారు నేను ప్రశ్నించాను ఏం భయపడలేదు ఎందుకంటే నాకున్న స్వేచ్ఛనే కదా నేనేం తప్పు చేశాను ఎందుకు నన్ను ఇట్లా మీరు నన్ను దుర్భాషలు ఆడుతున్నారు బెదిరిస్తున్నారు అని అంటే అప్పుడు ఎరా నా కొడక ఇక్కడ మా ఊర్లో ఎన్ని గుండెలు నీకు అని చెప్పి మళ్ళా వెంకటరామరెడ్డి షర్ట్ పట్టి లాగి ఈడ్చే ప్రయత్నం చేశాడు నేను మళ్ళా వెంటనే విదిలుచుకొని ఎంబటి అక్కడ కూర్చొని తర్వాత అక్కడ వెబ్ కాస్టింగ్ జరుగుతుంది సమస్యాత్మకమైన వెబ్ కాస్టింగ్ జరుగుతుంది అక్కడ నా ఆవేదన చెప్దాం పోలింగ్ అధికారులు వింటారు తర్వాత వీడియో ఫుటేజ్ తెలిసిపోతుందని చెప్పేసి కెమెరా దగ్గరికి వెళ్తే అక్కడ ఫస్ట్ నుంచి పవర్ లేదు వెబ్ కాస్టింగ్ పనిచేయట్లేదు పోలింగ్ అధికారులను నేను అడిగాను సార్ ఇక్కడ పనిచేయట్లేదు నాకు ఇట్లా సమస్య ఉంది ఏం చేయలేక నిశ్చే నిశ్చేష్టలు అయిపోయి మేమేం చేయలేము బాబు అక్కడ వాళ్ళని ఎదిరించలేము దయచేసి మమ్మల్ని మీరు ఏం అనొద్దు అని చెప్పేసి అక్కడ పోలింగ్ అధికారి పీఓ గారు ఏపీఓ గారు అక్కడున్న సిబ్బంది కూడా ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితి సో తర్వాత నేను అట్లా బెదిరించి అంత చేసిన తర్వాత నా కొడకని ఎంత చూస్తామని చెప్పేసి మరలా నా కుటుంబం దగ్గరికి వెళ్ళారు అక్కడ బూతులను కొట్టారని కొట్టారు సార్ బయటికి తెచ్చిన తర్వాత బయట వాళ్ళ ఆయుధాలు ఏమన్నా వాళ్ళ చేతులు వాళ్ళు ఆయుధాలు అంటే రాడ్లు కర్రలు ఉన్నాయి సార్ మిగతా మారణ ఆయుధాలు కూడా గోడ పక్కన ఉన్నాయి ఫిజికల్ గా ఎలిమెంట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ లోనే కొట్టారాంటి మీద భయంకరంగా కమిలిపోయినాయి సార్ అన్ని కూడా నేను తర్వాత అవును కాళ్ళకి చేతులకి వెన్నీ మీద చంపాలనే కొట్టారు నేను చంపాలని సార్ ఓకే ఓకే తర్వాత తీవ్రం కొట్టిన తర్వాత సరే రే మళ్ళీ వస్తాం సంగతి సంగ తేలుస్తామని చెప్పేసి మళ్ళా నా ఇంటికి వెళ్ళారండి నా భార్య పిల్లలు ఉన్నారు అక్కడ నా భార్య పిల్లల దగ్గర డైరెక్ట్గా బిన్నెల వెంకట్రామరెడ్డి డైరెక్ట్గా వెళ్ళిపోయి రే ఎవడరా నోముల మాణిక్యరావు గారి భార్య పిల్లలు అని అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు వీలు అని చెప్పి చెప్పారు చెప్పినప్పుడు నా భార్య భయంతో అయ్యా ఏంటయ్యా అని దగ్గరికి వెళ్తే నా పిల్లలు కూడా హేమ ఎవరు ఇంతే అన్నాడంట ఏమా ఎవరిని పిల్లలు అని గట్టిగా అడిగితే అయ్యా నా పిల్లలు ఏం చేశారు ఏం జరిగిందయ్యా అని చెప్పేసి అడుగుతా ఉంటే మా పెద్ద బాబుని ఎరా నా కొడక మీ నాన్నకి మాకు వ్యతిరేకంగా ఏజెంట్గా కూర్చునేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా ఎన్ని గుండెలు నీకు అని చెప్పేసి తిట్టాడంట మాట్లాడుతుంటే మా బాబుకి ఫోన్ వచ్చింది ఫోన్ వస్తే వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశాడంట నా పెద్ద కొడుకు చందు ఆ ఫోన్ తీస్తూ ఉంటే ఒక్కసారిగా ఏం మాట్లాడకుండా ఆవేశంతో ఊగిపోతూ ఇక్కడ కడుపు కింద పొత్తి కడుపులో గట్టిగా తన్నాడండి నా కొడుకుని తన్నినప్పుడు విడవలాడుతూ కుప్పకూలిపోయాడు అక్కడ పిన్నెల వెంకటరామరెడ్డి వెంకట్రామరెడ్డి వెంకటరామరెడ్డి తన్నగానే నా చిన్న కొడుకు చూసి అసలు ఏంటి ఇట్లా జరుగుతుంది ఏం జరిగిందని చెప్పేసి తన అన్నను కొడుతుంటే నా రెండో కొడుకు ఏ అని చెప్పేసి అరిచాడంట ఒక్కసారిగా అతను పక్కన వెనకనున్న అనుచరులు మొత్తం కూడా ఏ అని ఒకేసారి ఏ అంటావురా నువ్వు అని చెప్పేసి అందరు కలిసి ఒక్కసారిగా దాడి చేశారు దుర్మార్గంగా మొత్తం దాడి చేసి తన్నుతూ గుద్దుతూ ఆ రాట్లతో కర్రలతో కొడతా ఉంటే ఒక్కసారి డిఫెండ్ చేసుకునే ప్రయత్నంలో ఇట్లా కొప్పగొల్లిపోయి కూర్చున్నాడంట నా భార్య బోర్ను ఏడ్చుకుంటూ అయా నా బిడ్డలను కొట్టొద్దని ఇట్లా అడ్డుపడి నా భార్య వాళ్ళని కప్పే ప్రయత్నం చేస్తే నా భార్యను కూడా కొట్టారు తనకి గొంతు కింద గాయాలు కూడా అయ్యాయి తీవ్రంగా కొట్టి నా పెద్ద కొడుకుని వెంటాడారు వీధుల్లో బట్టి పరిగెత్తుతూ బాత్రూంలో తాక్కుని అక్కడ వాళ్ళందరూ ఎటు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సేవ్ అయ్యి నిజంగా దేవుడు మేము బ్రతకాలను ఉంది కాబట్టి ఆ రోజు అట్లా సేవ్ చేసాడని తెలియదు సార్ అప్పుడు ఆ పారిపోయిన తర్వాత దాక్కుని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అవును సార్ కొడుతున్నప్పుడు అక్కడ కొంతమంది టీం ఉన్నారు సార్ అక్కడ బూత్ దగ్గర అక్కడ టీము నా భార్య పిల్లలను కొడుతున్నప్పుడు నేను లైవ్లో చూడడానికి వీడియో వాళ్ళ అనుచరులే వాళ్ళ ఫోనే ఒక ఫోన్ ఏమో దేశిరెడ్డి నాసరెడ్డి అనే వాడిది ఇంకో ఫోన్ ఎవరో నాకు పేరు తెలియదు అక్కడి నుంచి ఫోన్ చేస్తూ కొట్టే విజువల్ నాకు చూశారు ఒక్కసారిగా చూశాను సార్ వీడియో చూశాను వీడియో వీడియో కాల్లో మీ భార్య బిడ్డలను కొట్టడం వీడియోలో నీకు చూపించారు చూసాను ఎంత దారుణమయ్యా చూసినప్పుడు ఇంకా అసలు నాకంత జరిగిన నేను ఎక్కువ నేను చావుకు కూర్చున్నాను సార్ ఎందుకంటే స్వేచ్ఛ కావాలి అక్కడ అరాచకం పోవాలని ఒక మంచి జరగాలని కూర్చుంటే నా భార్య పిల్లలు చూసిన తర్వాత తెగించి కూర్చున్నా పాపం అవును సార్ ఉండే పగిలిపోయి ఇంకా అసలు నేను చచ్చిపోతే బాగుండు వాళ్ళు ఏ పాప మిరకు వాళ్ళు ఇట్లా చేస్తున్నారేంటని నాకేం అర్థం కాక గుండె పగిలి నిశ్చేస్తున్నైపోయి ఇక ఏదైతే అదైందని చెప్పేసి అక్కడ నేను భావోద్వేగంతో క్యాక్య ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి నేను అక్కడ చాలా బోర్న ఒక రకంగా ఇంకా అది భాషతో నేను నాకు ఏ భాష రాశారు అంత ఆ బాధను వర్ణించడానికి అంత జరిగింది సార్ అక్కడ ఆ దాడి చేసిన తర్వాత మళ్ళీ వచ్చారు నా దగ్గరికి వచ్చారు అప్పుడు మా అన్నయ్యోళ్ళు మా అన్నయ్య పిల్లలు మా వదిన వాళ్ళు వాళ్ళు మొత్తం వామ వాయువు ఇంకా మీ తమ్ముడి శవం వచ్చేది వాళ్ళు రారు ఎందుకు కూర్చున్నాడని చెప్పి బోర్ను విలపిస్తూ ఇక వీర వీళ్ళని సేవ్ చేద్దానే ప్రయత్నంలో ఇంట్లో పెట్టి తలుపేశారు మీ భార్య బిడ్డ భార్య బిడ్డ వదిలేసి మళ్ళా వాళ్ళని కొట్టడానికి ఈడ్చుకొస్తా ఉంటే పిన్ని వెంకటరామిరెడ్డి కాళ్ళు పట్టుకుంది మా వదిన మా పెద్ద కాళ్ళు పట్టుకుంది అయా ఏం చేశారు పిల్లలు ఏం చేశారయా మా మరిది కూర్చుంటే కూర్చున్నారు ఆయన మీద ఆమెను చేసుకోండి పసిబిడ్డలు ఏం చేశారాయని చెప్పేసి కాళ్ళు పట్టుకుంటే ఆమెను కూడా లాగి పడేశారు అయ్యో ఇంత భయానికి నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు సార్ ఏ గ్రామంలో ఈ భారతదేశంలో చదువుకుని ఏ పుస్తకాలు చదవలేదు ఏ సినిమాలో చూడలేదు విక్రమార్కుడు అనే సినిమా చూసాము ఆ సినిమాలో అనేది చాలా భయానికంగా ఉంటుంది వెయ్యి గ్రామాలు చంబల్లో కలిస్తే మా కండ్లకుంట గ్రామం ఈ కంప్యూటర్ రో రెండు వేల ఇరవై నాలుగు ఏంటంటే వెయ్యి చెంబర్ గ్రామాలు కలిస్తే వాళ్ళు కలిస్తే మా కండ్లకు గ్రామం అంత భయంకరంగా భయం అంత భయంకరంగా ఉంటది సార్ అది బయటికి రాకుండా దాన్ని అట్లా హైడ్ చేసేసి వాళ్ళు పాలన కొనసాగిస్తా ఉన్నారు